సర్వే సంబంధించి ఎలక్షన్స్ నడుస్తున్న క్రమంలో చాలా క్లియర్ గా ఏ ఏజెన్సీ కూడా సర్వే చేసి ఈ రకంగా ఉందని ఓటర్లని ప్రభావితం చేసి, అంటే ఒక సెక్షన్ ఆఫ్ ఓటర్స్ ని ప్రభావితం చేసే విధంగా కోడ్ ఆఫ్ కండక్ట్ కింద ఆ రకంగా ఎవరు కూడా చేయకూడదు. కానీ కేకే సర్వే ఉద్దేశపూర్వకంగా కేటీఆర్ హరీష్ రావు డైరెక్షన్ లో వాళ్ళ ఇంట్లో కూర్చొని ఒక రెండు గంటలలో ఒక లిస్టు తయారు చేసి, ఒక ప్రిడిక్షన్ తయారు చేసి ఉద్దేశపూర్వకంగా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఆడుతున్న ఒక పొలిటికల్ స్టంట్ లో భాగంగా కేకే సర్వే కూడా హరీష్ రావు కేటీఆర్ డైరెక్షన్ లో ఈ రకంగా ఒక న్యూస్ ఛానల్స్ కి దాన్ని సర్వే పోల్ ని ప్రకటించి ఈ రకంగా ఎడ్జ్ ఉందని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి ఓటర్లని ప్రభావితం చేసే ప్రయత్నం చేశారు. దానికి ఏదైతే దానికి అగేన్స్ట్ గా ఎలక్షన్ ఆర్ఓ గారికి దానిపైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో అనేక సందర్భాల్లో ఏదైతే కేకే సర్వే ప్రిడిక్షన్స్ గురించి ఆ ఇది జరుగుతుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆ భుజాలు గుద్దుకుంటూ ఏదైతే వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా మాధ్యమాల్లో దీన్ని ప్రచారం చేస్తున్నారో, ఇదే కేకే సర్వే చాలా సందర్భాల్లో హర్యానాలో, ఢిల్లీలో అడ్డగోలుగా వారు ఈ సర్వే ఇచ్చినప్పుడు వారు ఇచ్చిన సర్వే ఫలి ఫలితాలు దాని తర్వాత ఏదైతే రిజల్ట్స్ కి చాలా భిన్నంగా ఉంటాయి. అంటే ఈ సర్వే ఎటువంటి వాస్తవాలు లేవు. గతంలో అనేక సందర్భాల్లో కూడా ఈ రకంగా కొంతమంది మాటల మేరకు ప్రభావం చేయనికి, ప్రభావితం చేసి ఓటర్లని ప్రభావితం చేయనికి ఇటువంటి సర్వేని కేకే సర్వే సంస్థ నిర్వహిస్తుందని చెప్పి గతంలో అనేకమైన రుజువులు ఉన్నాయి. ఇప్పటికన్నా దీనిపైన ఏదైతే కేకే సర్వే చేసిరో దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రేపు ఎలక్షన్ కమిషనర్ గారికి కూడా వారి దగ్గర కూడా సమయం, సుదర్శన్ రెడ్డి గారి దగ్గర కూడా సమయం తీసుకోవడం జరిగింది. రేపు పదకొండు గంటలకు వారికి కూడా కంప్లైంట్ ఇస్తాము. అండ్ అయితే సెంట్రల్ ఎలక్షన్ దానికి సంబంధించి కూడా మెయిల్ రూపకంగా కూడా దీన్ని కంప్లైంట్ ని వారికి కూడా అద్దంకి దయాకర్ గారు, నేను ఇద్దరం కూడా దీన్ని మెయిల్ రూపకంగా కూడా కంప్లైంట్ చేస్తాము. And B R S party social media handles లో కూడా దానికి సంబంధించి కూడా ఇలా తప్పుడు ప్రచారం చేసి వాళ్ళు ఎలక్షన్ లో ఓడిపోతున్నారు అని చెప్పి ఇటువంటి కొన్ని ఏజెన్సీలని అడ్డం పెట్టుకొని హరీష్ రావు, కేటీఆర్ ఎన్ని ఈ రకంగా డ్రామాలు ఆడి మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా తప్పనిసరిగా ఆ ప్రజలు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తారని ఒక సంపూర్ణ విశ్వాసం, నమ్మకం మాకు.